వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి జోగి రమేష్ గారు ఈరోజు ఉదయాన్నే కుటుంబ సమేతంగా తన సతీమణి, తన పిల్లలు, తన తమ్ముడు కుటుంబం అందరూ కలిసి పైన కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసి తర్వాత బయటకు వచ్చి చేతిలో కర్పూరం వెలిగించుకొని ప్రమాణం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వము కుట్రపూరితంగా నన్ను కల్తీ లిక్కర్ కేసులు ఇరికించి నా పేరు చెప్పిస్తున్నారు, కానీ నిండు మనసుతో చెప్తుండా నేను ఎటువంటి తప్పు చేయలేదు, నన్ను ఇరికించాలని చూసేటువంటి వాళ్ళను ఆ అమ్మవారే తగిన శిక్ష వేయాలని ఆయన కుటుంబ సమేతంగా అక్కడ ప్రమాణం చేయడం జరిగింది. సరే, జోగి రమేష్ గారు ప్రమాణం చేసిన వెంటనే చాలామంది కూడా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడవచ్చు, కానీ ఆ ప్రమాణం చేయడం అనేది తన వ్యక్తిగతం, తన నమ్మకం. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి జోగి రమేష్ పేరు గురించి కానీ ఈ కల్తీ లిక్కర్ గురించి కానీ దాదాపు ఒక రెండు వారాల పైన ఈ వ్యవహారం అంతా నడుస్తుంది. ఇంతవరకు జోగి రమేష్ పాత్ర నిర్ధారిస్తూ అటువైపు సిట్టు కానీ ప్రభుత్వం కానీ కేవలం ఆరోపణలే తప్పక ఆధారాలతో ఎక్కడ కూడా ఇంతవరకు చూపించట్లేదు. ఆ యొక్క ఎవరైతే జనార్దన్ రావు ఉన్నాడో ఆ వ్యక్తి కూడా మొదట్లో కాకుండా తర్వాత అతను పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ వీడియో ద్వారా బయట పెట్టడం జరిగింది అనేది ఇక్కడ అనేక అనుమానాలకు తావిస్తుంది. అయినప్పటికీ ఒక వ్యక్తి మీద ఆరోపణలు వచ్చినప్పుడు తప్పక నిష్పక్షపాతంగా ప్రభుత్వం విచారణ జరపడం అనేది ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం బాధ్యత. కానీ జోగి రమేష్ పదే పదే ఇక్కడ తెస్తున్నటువంటి వాదన ఏంది? కుట్రపూరితంగా ఇరికిస్తున్నారు, ఎటువంటి పాత్ర లేకపోయినా కూడా ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతో నన్ను దెబ్బకొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి మాట పదే పదే ఈ మధ్యకాలంలో చాలా విన్నాం. ఆల్రెడీ జోగి రమేష్ మీద ఆయన యొక్క పాత్ర ఉన్నట్టు ప్రభుత్వము ఆయన మీద దర్యాప్తు చేయకుండానే వాళ్ళ ఐవీఆర్ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేటువంటి క్రమంలో ఆయన కూడా పోయి పోలీసులకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఇదంతా చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఒకవేళ ఆయన పాత్ర ఉంటే ఇంత టైం ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు ఆల్రెడీ ఆ పాత్ర ఉన్నటువంటి దానికి సంబంధించిన తంబలపల్లె తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఆయన జయచంద్రారెడ్డి, తర్వాత ఆ కల్తీ ఫ్యాక్టరీ యజమాని సురేంద్ర నాయుడు, ఈ జనార్దన్ రావు ఆయన సోదరుడు, వీళ్ళందరి పాత్రలు బయటకు వచ్చి చాలామంది అరెస్ట్ చేసింది కదా. మరి జోగి రమేష్ మీద ఉత్తుత్తి ఆరోపణలైనా ఏమైనా పాత్ర ఉందా? ఉంటే ఇంత టైం ఎందుకు తీసుకున్నారనేది కూడా సామాన్యమైనటువంటి ప్రజలకు వచ్చేటువంటి ఒక ఆలోచన. సరే, దీని మీద చాలామంది కామెంట్ చేసే అవకాశం కూడా ఉంది.
చట్టాలు వేరు, నమ్మకం వేరు, ఒట్లు వేరు, దేవుడు వేరు అని రకరకాలుగా అంటారు. ఆల్రెడీ గతంలో ఒకటి కూడా ఇలాంటిది మనం తీసుకోవచ్చు. పవిత్రమైన శ్రీవారి దగ్గర లడ్డు కల్తీ జరిగిందని ఆరోపించినప్పుడు ఆ రోజు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు నా హయాంలో జరిగిందని వీళ్ళు ఆరోపిస్తున్నారు, అలాంటిది ఏమీ లేదని ఆ రోజు ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఛాలెంజ్ చేస్తూ, మీరు ఎంతో నమ్ముతారు కదా శ్రీవారిని, వెంకటేశ్వర స్వామిని, నేను వస్తా మీరు రాండి ప్రమాణం చేద్దాం, కల్తీ చేయలేదు, కల్తీ కాలేదని నేను ప్రమాణం చేస్తా, కల్తీ అయిందని మీరు ప్రమాణం చేయండి అని ఆ రోజు ఛాలెంజ్ విసిరిండు. ఆయన అయితే ఆ రోజు కూడా శ్రీవారి సన్నిధికి వెళ్ళడం, అక్కడ కూడా ఆయన సేమ్ ఈరోజు జోగి రమేష్ ఏ ప్రయత్నం అయితే చేసిండో అలాంటిది ఆయన కూడా ప్రమాణం చేసిండు. అంటే ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ప్రభుత్వము ఒక ఆరోపణలను నిరూపించకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఏదో ఒక రూపంలో వాళ్ళకు అంటుకున్నటువంటి బురద పక్క వ్యక్తులు కూడా అంటించాలనేటువంటి ఒక ప్రయత్నమే అన్నది మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే కల్తీ లడ్డు తీసుకోండి, ఈరోజు సిబిఐ సుప్రీంకోర్టు డైరెక్షన్తో సిబిఐకి సంబంధించి, సిట్టు సంబంధించి, కంబైన్డ్గా సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. ప్రాథమికంగా చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు అక్కడ ఏమీ చంద్రబాబు నాయుడు గారు ఆరోపించినట్టు జంతు మాంసాలు అవేమి కలవలేదు, డాల్డా లాంటిది ఉండొచ్చు అని ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. అది ఆ సంఘటన చూసినప్పుడు ఇక్కడ కూడా ఈ ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగానే చేస్తుందే, ఒకవేళ ఆధారాలు ఉంటే ఇంత టైం ఎందుకు తీసుకోవాలనేది కూడా మనకు ఒక ఆలోచన కలుగుతుంది. సరే, అయినప్పటికీ కూడా ప్రమాణాలు చేసినంత మాత్రాను ప్రమాణం అనేది ఒక నమ్మకం. జోగి రమేష్ నమ్మిండు. ఒకవేళ అటువైపు ఎవరన్నా జోగి రమేష్ మీద ఆరోపించే వాళ్ళు ఉంటే, మీకు నమ్మకం ఉంటే మీరు కూడా అక్కడే విజయవాడ ప్రాంతవాసులే కాబట్టి మీరు కూడా ప్రమాణం చేయొచ్చు, లేదు జోగి రమేష్ పాత్ర ఉంది అని. సరే, ఈ చట్టబద్ధంగా చెల్లుబాటు కాకపోయినప్పటికీ అది పూర్తిగా వ్యక్తిగతము, ఒక నమ్మకము. దాన్ని ఎలా చూడాలంటే ఎలా చూస్తే అలా కనపడుతుంది. చూద్దాం. ఏమైనా కూడా ప్రభుత్వం అనేది పాత్ర ఉంటే నిష్పక్షపాతంగా తేల్చితే మంచి పేరు మీకు ఉంటుంది తప్పక. అలా కాకుండా అధికారం ఉంది కదా, ఎవరినో ఒకరిని ఇరికించాలనే తాపత్రంలో మీరు ఒకవేళ ఇరికించే ప్రయత్నం చేసినా కోర్టుల దగ్గర నిలబడవు. ఆల్రెడీ చూసినాం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మద్యం కేసు ఒకటి పెట్టిండ్రు, అదేమైందో మనం చూస్తున్నాం. బహుశా అది కూడా ఇది కూడా అలాంటి కోవలేక వస్తుందో ఏమో చూద్దాం.